జ్ఞానాగ్ని అంటే? సంధ్య మాస్టర్, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే ఏమిటి వివరంగా చెప్పండి. వంశీ మాస్టర్, మీ ఇంట్లో మీ పిల్లవాడు 100 రూపాయలు దొంగతనం చేసి స్నేహితులతో సినిమాకు వెళ్ళాడనుకోండి. ఆ విషయం తెలిసిన మీరు వాడిని శిక్షించి మంచి దారిలో పెట్టాలని నిర్ణయించుకుంటారు. వాడు తిరిగి వచ్చాక మీరు వెంటనే వాడిని నిలదీసి, నిన్ను ఎంతగా నమ్మాను, నన్ను మోసం చేస్తావా అంటూ కర్రతో 4 దెబ్బలు వేశారు. వాడు సిగ్గుపడి తన తప్పు తెలుసుకొని, అమ్మా నన్ను మన్నించు, ఇదిగో మిగిలిన 50 రూపాయలు, ఇంకెప్పుడు ఇటువంటి తప్పు చెయ్యను అంటూ క్షమాపణ కోరుకున్నాడు. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఇంకా దండిస్తారా? క్షమించి వదిలేస్తారా? ఖచ్చితంగా ఎవరు ఇంకా కొట్టరు. ఎందుకంటే పిల్లవాడు తన తప్పు తాను తెలుసుకున్నాడు. వాడికి విధించబడ్డ మిగిలిన దెబ్బలు వాడికి వచ్చిన జ్ఞానంతో రద్దు చేయబడాయి. ఇదే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే. తప్పు చేసి పశ్చాత్తాపం పొందిన బిడ్డని ఎలా అయితే మనం క్షమిస్తామో అదే విధంగా పరమాత్మ బిడ్డలమైన మనం గతంలో చేసిన హింసాకాండను ధ్యానం ద్వారా చూసుకొని, నా వాస్తవానికి నేనే సృష్టికర్తను, గతంలో వేరొకరికి పెట్టిన హింసనే నేను ఇప్పుడు అనుభవిస్తున్నాను అన్న జ్ఞానం తెచ్చుకుంటే, దానిని కర్మదేవతలు నిశ్చయం చేసుకుంటే మనకు విధించబడ్డ కర్మలు రద్దు చేయబడతాయి. జ్ఞానమనే అగ్నిలో మన దుష్కర్మలన్నీ మండిపోతాయి. ఇదే కర్మ సిద్ధాంతం అంటే. మన గతకాలపు దుష్కర్మలను చూసుకొని దగ్ధం చేసుకునే సులువైన పద్ధతి ఉంది. అదే కర్మధ్యానం.